ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో చూసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. దాని కారణంగా మేము పంపించే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారాగా అందుతుంది. ఇటువంటి సాయి సందేశాలు ఎన్నో వినే అవకాశం కలుగుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. అలాగే మన షిరిడి సాయిబాబా చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా సాయి అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారు. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. మీరు అన్నదానం వీడియోలు ప్రతి వారం జరిగే అన్నదానం వీడియోలు చూడాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. అది నొక్కారంటే ప్రతి గురువారం జరిగే అన్నదానం వీడియోస్ మీరు చూడొచ్చండి. ఓకే ఫ్రెండ్స్, మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బాధపడకు, నీకు ఎవరూ లేరని ఎందుకు బాధపడుతున్నావు? నీకు నేను ఉన్నాను అన్న సంగతి నువ్వు మర్చిపోతున్నావా తల్లి? అనుకున్న పని జరగలేదని నువ్వు అనుకుంటున్న వ్యక్తి నిన్ను అర్థం చేసుకోవడం లేదని నీ మనసులో ఎంతగానో ఆందోళన చెందుతున్నావు. ఒక్కొక్కసారి నా మీద నీకు కోపం వస్తుంది కదా తల్లి, నా బాబా ఉన్నాడు అని చూస్తున్నాడు కానీ నాకు ఏమాత్రం కూడా సహాయం చేయట్లేదు అని అనుకుంటున్నావు కదా తల్లి. అయితే వినమ్మ, నువ్వు అడిగే ప్రశ్నలన్నిటికీ కూడా, నీ మనసులో ఉన్న ఆలోచన అన్నిటికీ కూడా నేను సమాధానం చెప్తాను. నేను చెప్పేది నువ్వు శ్రద్ధగా విను. ఇప్పుడు నేను చెప్పబోయేది నువ్వు విన్నావంటే నీ మనసు ఎంతో ఆనందిస్తుంది. వింటావు కదా తల్లి? నా మీద నమ్మకం ఉంటే నేను చెప్పేది పూర్తిగా విను, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకు.
ఫ్రెండ్స్, విన్నారు కదండి, మన బాబా గారు ఈరోజు మనకి ఇస్తున్న సందేశం ఏమిటో మీరు చూడాలి, పూర్తిగా వినాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె అయితే బాబా గారిని తలుచుకుని తాకండి. మీరు తాకిన అంకెకి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో మీరు పూర్తిగా వినండి ఫ్రెండ్స్. ముందుగా 6వ నంబరు తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ నువ్వు ఎంత మంచి దానివి అమ్మ, ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటావు. వాళ్ళు నిన్ను బాధ పెట్టినా సరే, అవమానించినా సరే వాళ్ళందరూ కూడా బాగుండాలని కోరుకుంటావు. నీ మంచి మనసుకి ఎప్పుడు కూడా అన్యాయం జరగదు. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం నీకు ఎంతో కాలం ఉండదమ్మా. ఈ బాబాపై భారం వెయ్యు చిటికలు, నీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. నువ్వు ఊహించిన విధంగా నువ్వు కోరుకున్న జీవితంలోకి సడన్ గా వెళ్ళబోతున్నావు. నువ్వు కలలో కూడా ఊహించలేనంత సంతోషం నీకు రాబోతుంది తల్లి. నిన్ను ఎంతమంది బాధ పెట్టినా సరే, ఎంతమంది మోసం చేసినా సరే, నీ తప్పు లేనప్పుడు నువ్వు తప్పు చేశావు అని చెప్పి నిన్ను ఎంతగానో బాధపెట్టినా సరే ఎవరిని కూడా నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడవు. ఎందుకంటే వాళ్ళు బాధపడతారేమో అని చెప్పి ఓపిగ్గా సహనంతో ఉంటావు. అంత మంచి మనసు నీకు ఉన్నప్పుడు నీకు కష్టం ఎందుకంటే తల్లి, ఇంతకు ముందు నీకు తెలియక కొన్ని తప్పులు చేశావు అమ్మ. అది తప్పని నీకు కూడా తెలియదు, కానీ తప్పుకి పాపకర్మలు అంటూ ఉంటాయి. అవి అనుభవించాల్సిందే తల్లి. అవి ఎంతో కాలం ఉండవమ్మా. నీ మంచి మనసు ముందు ఇవి నీకు చాలా బాధ కలిగిస్తుంది. నీ మనసు ఎంతో స్వచ్ఛమైనది తల్లి, అందుకే నీకు ఏ చిన్న కష్టం వచ్చినా సరే నువ్వు తట్టుకోలేకపోతున్నావు. నీలో నువ్వే నలిగిపోతున్నావు, కుమిలిపోతున్నావు, బాధపడుతున్నావు, నరకం అనుభవిస్తున్నావు. సరైన నిద్ర కూడా లేదు తల్లి, నీకు కడుపు నిండా భోజనం కూడా లేదు. ప్రతిరోజు కూడా నువ్వు నరకంలో ఉన్నట్టుగా భావిస్తున్నావు. బాధపడకు అమ్మ, నీకు ఎవరున్నా లేకపోయినా నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. నీ ప్రతి బాధ కూడా నాకు చెప్పమ్మా, నాకు తెలియని బాధ కాదు తల్లి. నీ మనసులో ఉన్న బాధ నాతో చెప్పితే కొంత తొలగిపోతుందని నాకు చెప్పమంటున్నాను తల్లి. నీకు ఏది మంచి ఏది చెడు నాకు అన్నీ తెలుసు. నీ చుట్టూ ఉన్నవాళ్లే నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. నేను అసలు ఊరుకోను తల్లి. నిన్ను ఎవరు బాధ పెట్టాలని చూసినా సరే నేను అసలు తట్టుకోలేను. తప్పకుండా వారికి నీ గొప్పతనం, నీ విలువ, నీ మంచితనం, నీ ప్రేమ, నీ అభిమానం అన్నీ కూడా తెలిసి వచ్చేలాగా నేను చేస్తాను తల్లి. నీకు మేమందరం ఉన్నాము అని నీ దగ్గరికి వాళ్ళందరూ కూడా వస్తారు. ఇప్పుడు సంతోషమే నా తల్లి.
నంబరు తాకిన వారికి బాబాగారు ఇచ్చిన సమాధానం ఏమిటో విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇప్పుడు 8వ నంబరు తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, ఈరోజు నా సందేశం కోసం ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ, నీకు చాలా ముఖ్యమైన మాట చెప్పాలి. నేను చెప్పే మాట ఏమిటో శ్రద్ధగా విను తల్లి. రేపు నీకు ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి వల్ల నువ్వు మోసపోయే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండు తల్లి. నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తిలో మార్పు రావడం లేదని ఆందోళన చెందకు. నీకు తెలియని రహస్యం నీకు ఒకటి చెప్పనా? ఆ వ్యక్తిలో మార్పనేది కొద్ది కొద్దిగా వస్తుంది. అది నీకు తెలియడం లేదు అంతే. నువ్వేంటో, నీ విలువేంటో, నీ ప్రేమేంటో కొద్ది కొద్దిగా అర్థమవుతుంది. పూర్తిగా అర్థం అవ్వడానికి, నిన్ను అర్థం చేసుకోవడానికి ఎంతో దూరం లేదు తల్లి. అతి తొందరలోనే నీ కోరిక నెరవేరబోతుంది. రేపు డబ్బులు దగ్గర కాస్త చికాక్గా ఉంటుంది. అయినా సరే ఆందోళన చెందకు. ఏం చేసినా సరే ఆచితూచి ఆలోచించి చేయు. ఇంట్లో పరిస్థితుల వల్ల నువ్వు ఎంతగానో నలిగిపోతున్నావు కదా బిడ్డ. నీ బాధలన్నింటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. ఎప్పటి వరకు బాబా ఇంకా నాకు ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ అవమానాలు, ఈ కన్నీరు అని చెప్పి అడుగుతున్నావేమో తల్లి. దేనికైనా సరే మంచి కాలం అనేది రావాలి తల్లి. అప్పటి వరకు కాస్త ఓర్పు, సహనంతో ఉండాలి. ఈ రోజు వరకు కూడా నువ్వు అనుకున్న పని ఏది కూడా జరగలేదు అని ఆందోళన చెందకు. ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కష్టాలు పడ్డావో అంతకు 10 రెట్లు నీకు సంతోషం అనేది రాబోతుంది. అవి ఎంతో కాలం లేదమ్మా, అతి తొందరలోనే ఆ మంచి రోజు నీకు రాబోతుంది. అప్పటి వరకు నువ్వు కాస్త ఓర్పు సహనంతో ఉండు. నాపై భారమైన నేను చూసుకుంటాను. ముందుగా నువ్వు చేయవలసిన పని ఏమిటి అంటే, నీ మనసులో ఉన్న బాధ విడిచిపెట్టు, ధైర్యంగా ముందడుగు వే, తప్పకుండా విజయం సాధిస్తారు.
ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే నేను చెప్పే ఈ సాయి అన్నదానం గురించి ఒకసారి ఆలోచించండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.